ఏడు ఫైనల్ అని చెప్తున్నా.
Hello guys, welcome to my channel. ఈ రోజు అయితే మనం గోకవరంలో ఉన్న పందెం కోళ్ళ మార్కెట్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎంత హోల్సేల్ గా అమ్ముతారంటే చాలా బాగుంటాయి కోళ్ళు, మంచి ఫైట్. ఇంక చూడడానికి వెళ్ళిపోదాం రండి. ఇంకా ఇదేనండి gokavaram market. నాకైతే చిన్న హెల్ప్ చేయండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేసేయండి. ఇదేనండి gokavaram market, కో పందెం కోళ్ళ మార్కెట్. అసలు ఖాళీయే లేదు ఇక్కడ. అసలు మన బండి పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టుకుని రావాలి. మీకు ఒక్కొక్క కోడి క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ ఉన్న కోళ్ళని నేను ఎర్లీ మార్నింగ్, బాగా ఎర్లీ మార్నింగ్ అయితే షూట్ చేయడం అయితే జరిగిందండి. ఏడు ఎనిమిది అయితే జనం ఇసుకెత్తర ఆలం జనం అయితే ఉన్నారు. ఇక్కడికైతే చుట్టుపక్కల వేలల్లో కోళ్ళు అయితే తీసుకొచ్చి అయితే అమ్మడం అయితే జరుగుతుంది హోల్సేల్ లోని. ఈ కోడి అయితే అన్న చెప్పడం పదివేలు చెప్పాడండి. కోడి అయితే మామూలుగా లేదు. ఇక్కడ తక్కువలో అయితే పదిహేను వందల నుంచి ఎక్కువ రేట్ అయితే పాతిక వేలు దాకా ఉన్నదండి ఒక్కొక్క కోడి రేట్ వచ్చి. ఇక్కడ ఏం చేస్తారంటే అలా కట్టేసుకుని నచ్చిన వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఆ ఇదైతే బాబాయ్ ఐదు వేలు అయితే చెప్పడం అయితే జరిగింది. నాకైతే మూడు వేలకి అడిగాను నేను, మూడు వేల ఐదు వందలు ఇచ్చి తీసుకెళ్ళిపో అన్నాడు. ఇక్కడైతే ఒకే రకం కోళ్ళు ఉండవు, ఒక వందల రకాల కోళ్ళు ఉంటాయి. అయితే మీకు కోడి నచ్చిందా, ఈ రకం పుంజు మీకు నచ్చిందా, దాన్ని మీకు కోడి నచ్చింది అనుకోండి, ఆ కోడిని ఒకసారి వేరే కోడి మీద మోగించి అప్పుడు మీరు మీకు దానికి ఎంతో కొంత రేటు తగ్గొడేసుకుని తీసుకోవడమే. ఈ తాత అమ్ముతున్నాడు కదండి కోళ్ళు అయితే జత వచ్చి అయితే పదిహేను వందలు చెప్తున్నారు. ఈ కూరకు తప్పించి దేనికి పనిచేయవు. ఇక్కడ ఉన్న కోళ్ళు మాత్రమే పండక్కి పందలకట్ట బాగా పనిచేస్తాయి. gokavaram కోళ్ళ market timings వచ్చండి పొద్దుట ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటలు పన్నెండు గంటల దాకా ఉంటది. ఇక్కడ కోళ్ళు ఒకటే కాదండి, మేకల మార్కెట్ కూడా ఉంది. మూడు రోజులు కూడా మనకి కోడి పుంజు దొరకదండి సాధారణంగానే. ఇక్కడైతే చాలా కోళ్ళు ఉన్నాయి. మీరు ఒకసారి ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అయితే తెలు చూస్తున్నారు కదా పందాలు కోళ్ళు అయితే అన్ని పందెం కోళ్ళు ఇవి ఇక్కడికి వచ్చినాయి అన్ని. మీకైతే మంచి రేటుకి అయితే దొరుకుతాయి ఇక్కడ. నేనైతే మూడు వేల నుంచి నాలుగు వేల లోపల అయితే ఇక్కడ మంచి ఆరేసి వేలు ఏడేసి వేలు కోళ్ళు అయితే వచ్చేస్తాయి ఇక్కడ. అంత బాగున్నాయి కోళ్ళు అయితేనే. అయితే మార్కెట్ అయితే జనం అయితే ఇసుకెత్తరాలంత జనం ఉన్నారు. నేనైతే ఇంకా వెనక్కి వచ్చి అంటే ఒకే రేట్ అని నేను ఫైనల్ గా చెప్పలేనండి. కానీ ఏంటంటే కోడి బట్టి రేట్ ఉంటది. ఒక కోడి పదివేలు ఉన్నది, పదిహేను వేలు ఉంది, ఆరు వేలు ఉంది, ముప్పై వేలు కోడి పాతి వేలుకి మాట్లాడుకున్నారు. లాస్ట్ అమ్మడం అయితే జరిగింది. అయితే కోళ్ళు అయితే మన రేంజ్ బట్టి రేటు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఇక్కడ మూడు లైన్ల కింద ఉంటాయి. ఒక లైన్ లో మూడు వేలు అని, ఒక లైన్ లో ఆరు వేలు అని, ఒక లైన్ లో పదిహేను వేలు నుంచి ఇరవై వేలు అని అలాగైతే కోళ్ళు అయితే అమ్ముతున్నారు. అంటే ఇక్కడే ఉంటాయని కాదు, సింగిల్ గా తెచ్చి వాళ్ళు ఒకరు అమ్ముతారు, విడిగా తెచ్చి వాళ్ళు నాలుగు నాలుగు కోళ్ళు ఐదు పుంజులు తెచ్చి వాళ్ళు ఒకరు అమ్ముతున్నారు. అలా విడివిడిగా అయితే అమ్మడం అయితే కోళ్ళు అయితే జరుగుతుంది. మీకైతే అంత రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి నాకైతే అనిపించి. ఇంట్లో పెట్టినానండి, హోల్సేల్ అమ్ముతారు కొంచెం తగ్గించి. ఇవి అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటాయి, మనకి తగ్గించి అమ్ముతారు వాళ్ళు కూడానే. ఏంటంటే పదివేలు అయితే ఒక ఏడు వేలు ఐదు వేలకు వచ్చేది. మీ అందరికీ చెప్పేది ఏంటంటే పందెం కోళ్ళ గురించి తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి, మీకు మంచి రేటుకి కొని పెడతారు వాళ్ళు.
ఆరు వేల ఐదు వందలా?
ఒక అన్ననైతే అడగడం జరిగింది, కోళ్ళు ఏంటన్నా ప్రతి వారం ఇలా వస్తాయని అడిగాను. అంటే అన్న అయితే పండక్కి అయితే ఇంకెక్కువ వస్తాయి, లాస్ట్ వారం అయితే మీరైతే ఇక్కడ బండి ఎట్టడానికి కూడా ఖాళీ ఉండదు, అలా ఉంటారు జనాలు అన్నారు. gokavaram అడ్రస్ వచ్చండి రాజమండ్రి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ లోపల ఉంటది. అయితే ఇన్ని కోళ్ళు ఇక్కడే market జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. వేలల్లో కోళ్ళు వస్తాయి ఇక్కడ, పందెం కోళ్ళు. అది ఇసుకెత్తి రాలని జనం ఉంటారు ఇక్కడ. మీరు లాస్ట్ వారం ఇప్పుడు ఎట్టింది నేను ఫస్ట్ వారం ఉంది ఈ ఇయర్ లోని. లాస్ట్ నెక్స్ట్ సెకండ్ వారం అయితే చూడండి ఎన్ని కోళ్ళు వస్తాయో. మీరు వెళ్ళి పుంజుగా నచ్చిందంటే దాన్ని దెబ్బలాట చూసుకుని రేట్ మాట్లాడుకుని అటుకెళ్ళి మార్కెట్కి వచ్చేటప్పటికి మీకు తాళ్ళు బుట్టలు అన్ని దొరుకుతాయి. కోడి పందెం కోళ్ళకి సంబంధించినవి మీరు ఉత్తు చేతులతో వచ్చి ఇక్కడ కొనేసుకోవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం అయితే సపోర్ట్ చేసేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. Thank you all అండి. ఉంటానైతే మరి. ఇంకా సంక్రాంతి రావడానికి ఒకే ఒక వారం ఉంది.